Ram Charan Upasana the most beautiful couple గా టాలీవుడ్ లో నిలిచిపోయారు. ఓవైపు ram charan సినిమాలతో, మరోవైపు upasana బిజినెస్, సామాజిక కార్యక్రమాలతో తీరిక లేకుండా గడుపుతుంటారు. రీసెంట్ గా ఈ జంట అరుదైన గౌరవాన్ని దక్కించుకున్నారు. ప్రతిష్టాత్మక ఫోర్బ్స్ మ్యాగజైన్ కవర్ పేజ్ పై దర్శనమిచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. అయితే ఇప్పటి వరకు ఏ టాలీవుడ్ జంట ఇలా ఫోర్బ్స్ మ్యాగజైన్ కవర్ పేజ్ పై కనిపించలేదు. అయితే ఈ గౌరవాన్ని అందుకున్న మొదటి జంటగా ram charan జంట నిలిచింది. తాజాగా ఈ అరుదైన గౌరవంపై upasana తనదైన స్టైల్లో స్పందించి అందరి మనసులను గెలుచుకుంది. ఇక Forbes India magazine cover page కోసం చరణ్ దంపతులు వండర్ఫుల్ స్టిల్ ఇచ్చారు. అందులో Charan Upasana pink colour outfits లో కనిపించి వావ్ అనిపించారు. upasana సోఫాలో కూర్చోగా చరణ్ ఆమె కాళ్ల దగ్గర కూర్చోవడం తెగ ఆకట్టుకుంటోంది. ఇక వీరిద్దరి ఫొటోస్ ను షేర్ చేస్తూ కవర్ పేజ్ పై ఇలా రాసుకొచ్చారు. సూపర్ కపుల్, వీరిద్దరూ కాలేజ్ స్వీట్ హార్ట్స్. ఒకరు వ్యాపారవేత్త, సంఘ సంస్కర్త, మరొకరు సినిమా సూపర్ స్టార్ అంటూ రాసుకొచ్చింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కవర్ పేజ్ పై upasana స్పందించడంతో పాటు భర్తపై తనకున్న ప్రేమను చాటుకున్నారు. upasana తాజాగా కవర్ పేజ్ పై రియాక్ట్ అయ్యారు. అంతేకాక తన భర్త ram charan పై తనకున్న ప్రేమను పంచుకుంది. ప్రతి పురుషుడి విజయం వెనుక ఓ స్త్రీ ఉన్నట్లే ప్రతి స్త్రీ వెనుక అర్థం చేసుకునే భర్త ఉంటాడని రాసుకొచ్చిన పోస్ట్ మెగా అభిమానులను తెగ ఆకట్టుకుంటోంది. ఉన్నత స్థితికి ఎదగామంటే ఆ మహిళ వెనుక మద్దతు, రక్షణ ఇచ్చే పురుషుడు ఉంటాడని తన భర్తను తెగ పొగిడేసింది. అంతేకాక వైవాహిక జీవితంలో ఒకరినొకరు ఎలా సపోర్ట్ చేసుకుంటున్నారు, క్లీంకారా వారి జీవితంలోకి వచ్చాక ఎలాంటి మార్పులు వచ్చాయన్న విషయాలను షేర్ చేసుకుంది upasana. ప్రస్తుతం upasana షేర్ చేసిన పోస్ట్ తెగ వైరల్ అవుతోంది. ఇది చూసిన నెటిజన్లు మెగా కోడలిపై ప్రశంసలు కురిపిస్తున్నారు.